బీసీల అభివృద్ధి BCY పార్టీతోనే సాధ్యం. బాపట్ల జిల్లా అద్దంకి భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థి మీసాల సామ్రాజ్యం ప్రచారంలో భాగంగా ఆఖరి రోజు తన పార్టీ కార్యాలయం నుంచి ప్రచార నిర్వహించారు. రాష్ట్రంలో ముప్పై ఐదు శాతం బీసీలో ఉన్నప్పటికీ ఇంతవరకు బీసీలు పార్టీని స్థాపించలేదని ఆ ఘనత రామచంద్ర యాదవ్కి దక్కుతుందన్నారు.
నుంచోండి అందరూ.
నేను బీసీవై పార్టీ తరఫున పోటీ చేసిన అద్దంకి నియోజకవర్గంలో మా రామచంద్ర యాదవ బీసీవై పార్టీ తరఫున పెద్ద ఎత్తున మహిళలకి అభివృద్ధి చేయమని అందరికీ టికెట్లు ఇచ్చారు. అదేవిధంగా మన చెరుకు గడ గుర్తు, ఆ కిసాన్ చెరుకు గడ గుర్తు, నా బ్యాలెట్ నెంబర్ తొమ్మిది. అందరూ ఈ నియోజకవర్గం అంతా చెరుకు గడకి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నా. రామచంద్ర యాదవ ఆయన చేసే అభివృద్ధి పనులకి, ఆయన పెట్టిన మేనిఫెస్టోకి ఇంటికి ఒక ఆవుని, నాలుగు వేలు పెన్షన్, పిల్లలు జాబ్ మేడం ముందే ఇచ్చి కొంతమందికి జాబులు ఇవ్వటం జరిగింది ప్రభుత్వం రాకముందే. ఆ పని ఎవరు చేయలేదు. ఏ ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వం వచ్చినా కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. నేను ఇక్కడ స్థానికురాలని, కొంతమంది మహిళలకి అభివృద్ధి చేద్దామని నేను అందరికీ నాకు బాగా ఇంట్రెస్ట్గా ఉంటే ఆయన టికెట్ ఇచ్చాడు. అయినా కూడా అదేవిధంగా మహిళలు, జెంట్స్, లేడీసు చెరుకు గడకి ఓటు చేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నా. బీసీలకి ఎప్పుడు ప్రాధాన్యత ఇవ్వలేదు, టికెట్ ఇవ్వలేదు, ఏ ప్రభుత్వము ఇవ్వలేదు. బీసీలు ఎంత పెద్ద ఎత్తున మన యాదవ యాదవుల్లోనే ఇరవై ఐదు వేలు ఉండేవి ఓట్లు. ఆ లెక్కన బీసీల్లో అందరిలో కలిసి చాలా ఉన్నాయి, అయినా ఉపయోగం లేదు. ఇప్పుడైనా ఉపయోగించుకొని ఓట్లేసి గెలిపించవలసిందిగా కోరుతున్నా. మన రామచంద్ర యాదవ భారత చైతన్య యువజన పార్టీ పెట్టి దానిలో మేనిఫెస్టోలో ఎన్ని పెట్టినా కానీ అభివృద్ధి చేసేదానికే కానీ ఆయన పార్టీ కోసం, ఆయన పదవి కోసం కాదు. ఆయన ఏ ముఖ్యమంత్రి కూడా ముఖ్యమంత్రి అయితే ఆయనే చేస్తారు ఐదు సంవత్సరాలు. రామచంద్ర ఏమని చెప్పాడు? రెండు సంవత్సరాలు యాదవులు, రెండు సంవత్సరాలు కాపులు, ఓ సంవత్సరం ఎస్టీలు. అలా ఎవరు చెప్పలేదు. ఇప్పుడు ఆయనే ఫస్ట్ చెప్పటం. దాని గురించి అందరూ ఓట్లు.